శత్రు దేశాలైన పాలస్తీనా జెండాలతో కాకినాడలో ముస్లింలు ఏ విధంగా రెచ్చిపోతున్నారో చూడండి హిందువులారా. ప్రశాంతతకు నిలయమైనటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరో బెంగాల్ లాగా మారుస్తున్నారు ఈ దుర్మార్గులు. మన భారతదేశంలో ఉంటూ ఇతర దేశాల జెండాలను ఎగరవేయడం వెనకాలన్నటువంటి కుట్ర ఏంటి? ఇది కాకినాడలో ఎస్పీ ఆఫీస్కి కోతవేటి దూరంలో ఉన్నటువంటి ఒక సర్కిల్లో జరిగినటువంటి సంఘటన ఇది. పాలస్తీనా దేశానికి చెందినటువంటి జెండా అది. మన భారతదేశానికంటూ ఒక జెండా ఉంది. ఆ జెండాను కాదని ఆ జెండాను పక్కన పెట్టి పాలస్తీనా జెండాలను ఏ విధంగా ఈ భారతదేశ గడ్డ మీద ఈ ముస్లింలు ఎగరేస్తారు? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది? ఇటీవల కాలంలో చూసినట్లయితే రాయచోటిలో ఉగ్రవాదులు పట్టుబడ్డారు. ధర్మవరం, విజయనగరంలో ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తులు పట్టుబడ్డారు. ఈ రోజు కాకినాడలో బహిరంగంగా ఎగరవేశారు. ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం, ఈ భారతదేశం ప్రశాంతతకు నిలయం. అలాంటి ప్రశాంతతకు నిలయమైనటువంటి ఈ భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన కొన్ని నెలలుగా మనం చూసినట్లయితే ఉగ్రవాదులకు సంబంధించినటువంటి కార్యకలాపాలు కానీ, ఉగ్రవాదులను ప్రోత్సహించేటువంటి దేశాల జెండాలను ఎగరవేయడం కానీ ఇంత బహిరంగంగా ఎలా జరుగుతున్నాయి? ఎవరు ప్రోత్సాహంతో జరుగుతున్నాయి? తక్షణమే కూటమి ప్రభుత్వం కాకినాడలో ఎవరెవరైతే పాలస్తీనా జెండాలను ఎగరవేశారో వాళ్ళందరినీ తక్షణమే సుమోటోగా కేసు పెట్టి అరెస్ట్ చేసి వారి మీద పూర్తి విచారణ జరిపించి వారికి ఉగ్రవాదులకు ఏదన్నా సంబంధాలు ఉన్నాయా సుదీర్ఘ విచారణ చేయాల్సిన అవసరం ఉంది ఈ సంఘటన మీద. ఈ దేశ గడ్డ మీద పుట్టినవాడు పరాయి దేశాన్ని ఎవడు కూడా ప్రేమించడు. కానీ వీళ్ళు పాలస్తీనాన్ని ప్రేమిస్తున్నారంటే మన భారతదేశాన్ని వ్యతిరేకిస్తున్నారనేసి అర్థం. హిందువులారా, మనం మౌనంగా ఉంటే ఇలాంటి సంఘటనలు రేపు ప్రతి ఊర్లో కూడా జరుగుతాయి. ఇప్పటికైనా ప్రతి ఒక్క హిందువు కూడా నిద్ర మేలుకోవాల్సిన అవసరం ఉంది. హిందువులు ఐక్యంగా ఉండాలి. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.